గత నాలుగు రోజుల ముందర ఎవరైతే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఉన్నారో అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైతే ఆయుష్ డాక్టర్స్ ఉంటారో వాళ్లకు డాక్టర్ సర్టిఫికెట్ ప్రదానం చేసే ఒక కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఆ కార్యక్రమంలో ఎవరైతే ఈ డాక్టర్లు పాస్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్లకు ఆయుష్ డాక్టర్ల సర్టిఫికెట్లు ఇవ్వడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా అక్కడ అందరినీ పిలిచి ఆ డాక్టర్ సర్టిఫికెట్లు ఇచ్చే కార్యక్రమం అది. ఆ కార్యక్రమం ఇచ్చే క్రమంలో అందరి పేర్లతో పిలుస్తుంటే ఒక్కొక్కళ్ళు వచ్చి తీసుకుంటూ వెళ్తున్నారు. అయితే పర్వీన్ సుల్తానా అని ఒక మహిళ, ముస్లిం మహిళ, ఈ సర్టిఫికెట్లు తీసుకోవడానికి ఆమె ఇస్లాం సాంప్రదాయ ప్రకారం నఖాబ్ వేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఆమె మూతికి వేసుకున్న ఏదైతే నఖాబ్ ఉందో దాన్ని అతను లాగడం నిజంగా ఒక చిల్లర రౌడీ, ఒక బజారు ఎధవ, ఒక బంగ్యాకు తాగే కుక్క, అదేవిధంగా కళ్ళు తాగి రోడ్ల మీద పొల్లాడే తాగుబోతులు కూడా చెయ్యని విధంగా ఒక ముఖ్యమంత్రిలాగా దాదాపు ఏడు ఎనిమిది సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగా ఉన్న వ్యక్తి చేయడం దేనికి నిదర్శనమని ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు చర్చించుకునే పరిస్థితి వచ్చింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి అరవై రెండు సంవత్సరాలు కానీ వస్తే అతను ఉద్యోగానికి పనికిరాడు, అతని మానసిక స్థితి బాగుండదు కాబట్టి అతను రిటైర్ అయిపోవాలని చెప్పి ప్రభుత్వం జీవోలు తెచ్చి ఉంటుంది, అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అంటే ప్రభుత్వంలో కొన్ని వందల శాఖలు, పదుల సంఖ్యలో శాఖలు ఉంటాయి. ఇరిగేషన్ అని, are and B అని, పీడబ్ల్యూడి అని, ఎలక్ట్రిసిటీ అని, హెల్త్ అని, అగ్రికల్చర్ అని, ఫారెస్ట్ అని, ఎన్విరాన్మెంట్ అని చెప్పి రకరకాల శాఖలు ఉంటాయి. ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క అధికారి పనిచేస్తున్నా కానీ ఒక్క శాఖలో పనిచేసే అధికారి అరవై రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత అతని మానసిక స్థితి బాగుండదు కాబట్టి అతనికి రిటైర్మెంట్ ఇచ్చినారు. అయితే అన్ని శాఖలను కమాండింగ్ చేసే ఈ రాజకీయ నాయకులు వాళ్ళ బుర్రలు దొబ్బేసి ఉంటాయి, వాళ్ళ మానసిక పరిస్థితి బాగుండదు, వాళ్ళ శరీరాల్లో కోరికలు ఉంటాయి, ఇంట్లో పెళ్ళాల దగ్గర రానీరు, అదేవిధంగా భార్య బిడ్డలు పక్కన కూర్చోబెట్టనివ్వరు. ఆ చివరి క్షణంలో మంచి చేసి పది రూపాయలు సంపాదించుకొని లేదా మంచి చేసి పది మందిలో మంచి పేరు సంపాదించుకోవాలనే ఆలోచన రారు వాళ్ళు. పోయే కాలంలో ఉన్న దురలవాట్లు దుర్బుద్ధులన్నీ రోడ్ల మీద వేయాలనే ఆలోచనతో వస్తారు. నేను ఒకటే చెప్తున్నా, మర్యాదగా నితీష్ కుమార్ గారు మీరే రాజీనామా చేసి వెళ్ళిపోండి.